What nonsense is going on? ఒక్కళ్ళు కాదు, ఇద్దరు కాదు, నలుగురు మర్డర్ కేసు ముద్దాయిలు జైల్లో తప్పించుకు పారిపోతుంటే ఏం చేస్తుంది డిపార్ట్మెంట్? కాకి డ్రెస్ ఇచ్చింది కాపలా కాయమని, కళ్ళు మూసుకుని నిద్రపోమని కాదు.
జరిగిన దానికి మేము కూడా గిల్టీగా ఫీల్ అవుతున్నాం sir.
I don't want to hear this meaningless explanation. D G P గారు, ఏ యాక్షన్ తీసుకున్నారు చెప్పండి.
ముందు జాగ్రత్త చర్యలో భాగంగా ఆ నలుగురు ఇళ్ల దగ్గర పోలీసు కాపలా పెట్టాం సార్.
ఏం చేస్తారో నాకు తెలీదు, ఇమీడియట్గా వాళ్ళు పట్టుకోవాలంతే. ఏమయ్యా భార్గవ, ఆగిపోయిన గడియారం కూడా రోజుకు రెండుసార్లు కరెక్ట్ టైం చూపిస్తుంది, కానీ నువ్వు life long wrong time. Police డ్యూటీకి పనికిరావని జైలు డ్యూటీకి మార్పించాను, అక్కడ కూడా అన్ఫిట్ అని తేలిపోయింది. హోప్లెస్.
సార్, నేను ఆ రోజు లీవ్లో ఉన్నాను సార్.
ఈ కాకమ్మ కబుర్లు నాకు అనవసరం. ఇంకా నేనేదో అని నా సంస్కారాన్ని పోగొట్టుకోలేను. డీజీపీ గారు, ఈ వ్యవహారం మొత్తాన్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి ఒక స్పెషల్ ఆఫీసర్ని అపాయింట్ చేయండి.
సార్, Yes sir.
That's all.
Sir, ఒక స్ట్రాంగ్ కాఫీలో
ఎంట్రీని కలిపి నువ్వే తాగు. Bloody idiot.
దూల తీరిందా? నేను అడగలేక.
వీళ్ళు చేస్తున్న పనులకి కోపం తెచ్చుకోవాలో బాధపడాలో అర్థం కావట్లేదు అంకుల్.
చాలా తప్పు పని చేశారమ్మా. ఇప్పటిదాకా జైల్లో ఉన్నారులే అన్న ధైర్యం ఉండేది. ఇప్పుడు ఇలా బయటకు వచ్చారంటే భయంగా ఉంది.
అంకుల్.
అవునమ్మా, సాధారణంగా ఇటువంటి కేసుల్లో పారిపోయిన వాళ్ళని పోలీసులు ఊరికే వదలరు. ఎన్కౌంటర్లో.
అంకుల్ ప్లీజ్ అలా అనకండి.
నిన్ను బాధ పెట్టాలని కాదమ్మా, వాళ్ళు బాధపడుతున్నారే అని.
సార్, పది నిమిషాల్లో స్పెషల్ ఆఫీసర్ గారు ఇక్కడికి వస్తున్నారంట. మిమ్మల్ని జైల్లోనే ఉండమని డీజీ ఆఫీస్ నుంచి ఫోన్ సార్.
ఓకే, నువ్వు వెళ్ళు.
సార్.
ఇడియట్స్, వేరబోర్డు చెప్పాలనే జ్ఞానం కూడా లేదు.
మన ఎక్కడో చెప్దామంటే ఆ జైలర్ గారి ఫోన్ ఎంగేజ్ వస్తుందిరా.
షట్.
ఏమైందిరా? సెల్లురా.
ఖైదీల సంఖ్య ఎంత?
Four forty minus four sir.
Minus four.
నలుగురు పారిపోయారు కదా sir.
Oh,
Good morning sir.
Don't say good morning in the afternoon, say good afternoon.
Good afternoon sir.
Jail superintendent Bhargava.
Yes sir.
Cell ఎక్కడ? నేను అడిగింది ఈ సెల్ కాదు.
ఆఫీసర్ గారు గ్రౌండ్ లెవెల్ నుంచి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నట్టుంది.
ఎస్, ఎంత బ్యాక్గ్రౌండ్ ఉన్నా నాది గ్రౌండ్ లెవెలే. యా, నమస్కారం.
నమస్కారం సార్.
నమస్కారం మిస్టర్ భార్గవ్.
Yes sir.
ఆ నలుగురు వాళ్ళంతటా వాళ్ళు పారిపోయి ఉంటారా లేదా మన వాళ్ళు ఎవరన్నా హెల్ప్ చేసి ఉంటారా?
Sir, what you mean?
I mean మీ అభిప్రాయం అడుగుతున్నా.
మన వాళ్ళు ఎందుకు హెల్ప్ చేస్తారు?
మీరు చేశారా?
నేనా?
<laughs> సరదాకండి, don't take it serious. Humour in uniform. <laughs> Yadav అవును.
Average sir.
ఏమిటి ఇంకా గోడ దూకి పారిపోలేదా? ఏజ్ వచ్చిందా? ఏం నొప్పలా?
లేదు సార్, ట్రై చేశాను, బ్యాడ్ ఎక్స్పీరియన్స్.
ఏం పర్లేదు, బోల్డ్ ఎంత ఫ్యూచర్ ఉంది. Better luck next time.
అమ్మో తప్పైంది, మళ్ళీ జీతంలో ఏళ్ళు పట్టుకున్నా బాబు.
ఈయనేంటి సార్ పారిపోయిన వాళ్ళు పట్టుకోవడానికి వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళు పారిపోమంటాడు?
ఒక క్యారెక్టర్ అర్థం చేసుకోవడానికి చూస్తుంటే రెండో క్యారెక్టర్ ఎంటర్ అయింది. ఇక నేను వీఆర్ఎస్ తీసుకోవడం బెటర్.
ఆ నలుగురు ఎలా తప్పించుకున్నారు సార్?
చెప్తా చెప్తా అన్నీ చెప్తా. Wait wait please, wait. No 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 wait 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 wait, one by one one by one. ఈ కేసు గురించి ఇప్పట్లో నేనేం చెప్పలేను, కానీ ఒకటి మాత్రం నిజం, ఈ శరత్ చంద్ర కళ్ళు కప్పి ఎవరు తప్పించుకోలేరు. అందరూ ఆవలిస్తే పేగులు లెక్క పెడతారు, <laughs> నేను నవ్వితే నరాలు లెక్క పెడతాను.
లోపల ఉంటేనే బాగుండేది, అనవసరంగా బయటకు వచ్చావు అనిపిస్తుందిరా.
ఎటు చూసినా పోలీసులే. సిటీకి సెంటర్లో ఉన్నాం, ఎప్పుడు ఎవరికి దొరికిపోతామని టెన్షన్గా ఉంది.
ఎవరు గుర్తుపట్టర్లే అనుకోవడానికి కూడా వీల్లేదు. పేపర్లో గుమ్మడికాయ ఎంత సైజ్ చేశారు మన ఫోటోలు. ఆ జైలర్ గారు మనకి సాయం చేద్దాం అనుకున్న ఏ లాభం, మన టైం బాగోలేనప్పుడు.
ఒరే నువ్వు ఊరుకోరా రాముడు, ఇప్పుడు ఏం చేద్దాం?
జైలర్ గారిని అడుగుదాం.
No, this is not humour in uniform, it's a fact, it is a statement.
చెప్పు రామకృష్ణ.
ఒక నిమిషం లైన్లో ఉండు.
That's all for now.
Sir.
Yes.
D G P office నుంచి phone.
Friends, will meet again. Thank you. Thank you.
Please.
Bye.
పదండి.
What's the matter?
Sir, మన ఇంటికి నలుగురిని సెక్యూరిటీగా పంపిస్తారట.
నాకు సెక్యూరిటీయా?
Yes sir, already threatening calls వచ్చాయట.
బెటర్ అంటావా?
Better sir.
Okay, అయితే పంపించమను.
ఆ నలుగురిని పంపించండి.
అమ్మో, ఆ జైలర్కి ఏమన్నా పిచ్చి పట్టిందా? మన కోసం వచ్చిన స్పెషల్ ఆఫీసర్ ఇంట్లో మనల్ని దక్కమంటాడేంట్రా?
ఒక విధంగా అదే మంచిదేమో. భార్గవ్ గారు ఏది ఆలోచించకుండా చెప్పరు. చేలో మేయాలంటే కంచిగా ఉండటమే బెస్ట్.
ఏం బెస్ట్ రా? ఆ స్పెషల్ ఆఫీసర్ గుర్తుపడితే?
గుర్తుపెట్టుకున్న వేషాలు మారుద్దాం, భాష మారుద్దాం, పేర్లు కూడా మార్చుకుందాం.
అంతేలే, మన జాతకాలు మారే వరకు ఇవన్నీ మార్చుకోక తప్పదు.
ఏమైందిరా?
అన్నీ మార్చుకోమన్నారు కదా, ఏడు మార్చుకొని అందుకే నవ్వుతున్నా.
రౌతు మెత్తనైతే గుర్రం మూడు కాళ్ళ మీద నడిచిందంట. పోరం పోకుండా పనులు పెట్టుకుంటే ఇంతే. వెళ్ళి పని చేసుకో.
అట్టగేనమ్మా.
అమ్మగారు, మీకు ఫోను.
హలో, ఎవరు అవతల పక్క?
నేనే, నీ మొగుణ్ణి.
అది చెప్పడానికి ఫోన్ చేసావా? నాకు గుర్తుందిలే.
అది కాదు భూ.
భూ ఏంది? భూదేమనలేవా? బద్దకమా? తొందరగా రా, వెళ్ళా బాత్రూంలో అన్నీ కడుగు. సరేనా? ఏమే ఈ టైంకా పనికొచ్చేది? టెన్షన్గా నెల వచ్చేసరికి జీతాలు ఇస్తుంటే నొప్పి తెలియట్లే. ముందెళ్ళి వాకిలుడిచి ముగ్గు పెట్టు. బోల్డ్ అని అంట్లున్నా వెళ్తాం.
అట్టగేనమ్మా.
నువ్వేందయ్యా గమ్ముగా ఉన్నావు? ఫోన్ చేసి మాట్లాడవే.
నాకంత అవకాశం ఎప్పుడు కల్పించావు?
ఒరేయ్ ఒరేయ్ ఒరేయ్, నీ నేకిలి కాఫీలు కొట్టి రోడ్డు మీద పడతాను యాదవా. ఎన్నిసార్లు చెప్పినా నీ నిరీక్ష మారుకోవు, దొంగ సచ్చినోడా. నువ్వు చెప్పయ్యా.
భూదేవి, నువ్వు నాతోనైనా మాట్లాడు, వాళ్ళతోనైనా మాట్లాడు, చాలా ఇబ్బందిగా ఉంది. మ్యాటర్ మీరే చెప్పండి.
సార్.
పర్లేదు, మీరే చెప్పండి.
మేడం, మన ఇంటికి నలుగురు సెక్యూరిటీ గార్డ్స్ని పంపుతున్నట్టు సార్ చెప్పమన్నారు.
ఏంటి?
వాళ్ళని మీరు ఉంచుకోమని, సారీ, ఇంట్లో ఉండనివ్వమని చెప్పమన్నారు.
ఏ, ఈ మ్యాటర్ తనే చెప్పొచ్చుగా, మధ్యలో గొట్టంగాళ్ళు ఎందుకు?
సార్, ఇదేదో మీకు సంబంధించిన matter.
Phone switch off, switch off, switch off.
మేనగోడలను చేసుకున్నారా?
విలేజ్ గర్ల్, నేటివిటీ ఎక్కువ, ఓవర్ ఎఫెక్షన్.
విన్నాను విన్నాను.
ప్లీజ్, నేను చెప్పింది అర్థం చేసుకోండి. అది
నువ్వు చెప్పడం కాదు, నేను చెప్తున్నాను విను. నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకు అనవసరం. వాళ్ళ చేత కచేరీ చేయించలేదనుకో, నేను కథాకళి చేస్తాను, నువ్వు తట్టుకోలేవు. లేదా నేనిచ్చిన పది లక్షలు ఐదు రూపాయల వడ్డీతో లెక్క కట్టించేయి. తేడా వచ్చిందనుకో, ఆడపిల్లవని కూడా చూడను.
అబ్బో, జైలు కన్నా పెద్దగుందిరా.
ఎవరండి?
సెక్యూరిటీ.
సెక్యూరిటీ అంటే అండి
మా ఆయన చెప్పినాళ్లే. అయినా మిమ్మల్ని చూస్తుంటే వడదెబ్బ తగిన పిచ్చుకల్లా ఉన్నారు. మీరేం సెక్యూరిటీ అయ్యా?
అంటే ఫారెస్ట్ లో పరిగెత్తి పరిగెత్తి.
పరిగెత్తడం ఏంది?
అది
అదేనండి, దొంగల కోసం పరిగెట్టి పరిగెట్టి.
సర్లే, నా కాడ మటుకు జాగ్రత్తగా ఉండాలా. ఇదిగో ఇట్ట కాలు ఎత్తి కొట్టి జరిపించడం లేవు, మామూలుగా చెప్తే చాలు.
అలాగే మేడం.
అయినా మా ఆయనకి ఇంత సెక్యూరిటీ అవసరమా?
మీరు ఉన్నారు కదా మేడం, అందుకనేమో.
ఇదిగో ఈ ఎటకారాలే వద్దు, నువ్వు కొంచెం ముందుకురా.
అటెన్షన్.
భూమికి బెత్తెళ్ళేవు, నువ్వు పోలీసేంది?
Recommendation candidate madam.
అనుకున్నానులే. కింద అవుట్ హౌస్ లో రూమ్ ఉంది, మీరు నలుగురు పోయి అక్కడ ఉండండి. పోండి.
మేడం.
ఇటు కాదు,
ఆగండి, ఇటు తిరగండి. మీ ఫేస్ ఎక్కడో చూసినట్టుంది.
మన టీవీలో చూపించారు కదా.
టీవీలో మంత్రులు వాళ్ళ పక్క ఉంటాం కదా, వాళ్ళకంటే మేము ఎక్కువ కనిపిస్తాం.
అంతే సార్.
నడవరా,
పడతాను నెమ్మది.
అవును సార్, ఆ అమ్మాయి పేరు పల్లవి. ఆ నలుగురితోనూ ఫ్రెండ్లీగా ఉంటుంది. వాళ్ళకు కూడా అమ్మాయి అంటే ఇష్టం. మీరు చెప్పినట్టు ఆ అమ్మాయిని ఎంక్వైరీ చేస్తే రిజల్ట్ ఉండొచ్చు. మీరు ఓకే అంటే ఆ అమ్మాయిని పిలిపించి నిజం కక్కిస్తాను.
నన్ను నా స్టైల్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ వేరు. ఆ అమ్మాయిని నన్ను వచ్చి కలవమనండి. Bye Bhargav.
Okay sir. పిచ్చివాడు, ఆ అమ్మాయిని ఎంక్వైరీ చేస్తే ఏం వస్తుందిరా ఎలక్కాయ్. ఆ నలుగురి వెనక ఈ జైలర్ భార్గవ్ ఉన్నాడు.
రామకృష్ణ, శేషు, బంటి, శేఖర్.
ఏంటి కదులుతావా లేదా?
ఎక్కడికి?
షాపింగ్కి. డ్రాయలు కొనాలన్నావుగా.
అదంత పెద్దగా అనౌన్స్ చేయాలా? నేను ఒక ఇన్వెస్టిగేషన్ వర్క్లో ఉన్నాను, రాను.
ఇందాక వస్తానన్నావు.
అప్పుడు అలా అన్నాను, ఇప్పుడు ఇలా అంటున్నాను. ఒక ఇంపార్టెంట్ పర్సన్ని ఇంటరాగేట్ చేయాలి.
అయితే రానంటావా?
నేను రాలేను.
సరే, నేను పోతున్నాను ఆంటీ తీసుకుని.
Thanks.
నువ్వు రారా.
మేడం, సార్ వస్తున్నారు, వెయిట్ చేయమన్నారు.
ఓకే.
రేయ్, గడియారం ఆగిపోయింది చూసుకోరా.
Excuse me.
Ramakrishna.
No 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 formalities. కూర్చోండి కూర్చోండి, ప్లీజ్ బీ సీటెడ్, కూర్చోండి. If I'm right, you are Pallavi. మీరు ఒక event manager. Madam madam
Sir.
you here?
Yes sir.
Are you hearing me?
Yeah.
Okay.